ఈ వీడియోలో english లాంగ్వేజ్లోని కొన్ని ఇంపార్టెంట్ జనరల్ వర్డ్స్ గురించి తెలుసుకుందాము. ఏ ఒక, ఏ ఒక, యాన్ ఒక, యాన్ ఒక, అండ్ మరియు, అండ్ మరియు, ఎట్ వద్ద, ఎట్ వద్ద, ఆఫ్టర్ తరువాత, ఆఫ్టర్ తరువాత, ఆల్ అందరూ, ఆల్ అందరూ, ఆల్ మొత్తము, ఆల్ మొత్తము, యాజ్ వలే, యాజ్ వలే, అబౌవ్ పైన, అబౌవ్ పైన, బీ ఉండు, బీ ఉండు, బీన్ ఉండు, బీన్ ఉండు, బట్ కానీ, బట్ కానీ, బై చేత, బై చేత, బిట్వీన్ ఇద్దరి మధ్య, బిట్వీన్ రెండు వస్తువుల నడుమ, బిహైండ్ వెనుక, బిహైండ్ వెనుక, బిఫోర్ ముందు, బిఫోర్ ముందు, because ఎందుకంటే, because ఎందుకనగా, బీయింగ్ ఉండుట, బీయింగ్ ఉండుట, కెన్ చేయగల, కెన్ చేయగల, కెనాట్ వీలు కాదు, కెనాట్ చేయలేని, కుడ్ చేయగలుగుట, కుడ్ చేయగలుగుట, డూ చేయు, డూ చేయు, డస్ చేయు, డస్ చేయు, డన్ చేయబడిన, డన్ చేయబడిన, డేర్ ధైర్యం చేయు, డేర్ ధైర్యం చేయు, ఫర్ కొరకు, ఫ్రమ్ నుండి, ఫ్రమ్ నుండి, ఫర్ కొరకు, ఫ్యూ కొన్ని, ఫ్యూ కొన్ని, ఫ్యూ చాలా తక్కువ, ఫ్యూ చాలా తక్కువ, ఫాల్స్ అబద్ధము, ఫాల్స్ అబద్ధము. Thank you for watching this video.